దుబాయ్కి వచ్చిండు, బర్త్డే దావత్ పెట్టిండు. ఇప్పుడే ఇక రెడైనా బండి మీద పోతున్నా. కొత్త బండి కొనుక్కున్నా, అది గ్లామర్. ఏం బండి అది? ఇప్పుడే చాలు చేస్తున్నా, ఎందుకంటే దావత్ అంటే ఫస్ట్ ఉంటా, ఆ పని అంటే లేనుకుంటా. ఇక చాలు చేస్తున్నా బండి. అన్న, మా దోస్తు గాడు వచ్చిండు, బర్త్డే దావతు పెద్ద హోటల్ పెట్టిండు, అందుకే రెడీ అయినా పోతున్నా.
అంటే తాగుతారన్నట్టు,
ఏంది
తాగుతారన్నట్టు.
అన్న, పెద్ద పెద్ద హోటల్కి ఎందుకు పోతామే? సలదా పోతామా, స్కైలా పోతామా? ఈ తెలియదు, ఈ ఊళ్ళో వాడికి చెట్లకు రాడు, ఏడికి రాడు.
అది కాదురా, పోయిన దగ్గర ఎట్లాగో తాగుతారు కదా.
తాగుడే.
మరి కొత్త బండి మీద పోతున్నావు, హెల్మెట్ లేదు, నిన్ను చూసి బండి కాడ ఆపేసిన, ఈ హెల్మెట్ పెట్టుకొని పోరా.
ఎందుకు ఈ హెల్మెట్ పెట్టుకుని పోనా?
దాన్ని హెల్మెటే అంటారు, హెల్మెట్ పెట్టుకొని పో.
అన్న, ఈ హెల్మెట్ పెట్టుకొని పోతే నన్ను వాళ్ళని చూస్తారా? నా ముఖమంతా జిల్లు కాదు.
అబ్బో,
ఇప్పటికే హీరో లెక్కున్నా, ఈడికేం తెలియదు.
అది కాదురా, దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి.
ఎందుకు ఈ హెల్మెట్ వల్ల లాభాలు ఉన్నాయా?
ఎండాకాలంలో పోయినావు అనుకో ఎంత అందంగా ఉంటావు, ఆ ముఖం మారిపోదు. వానాకాలంలో అయితే నెత్తి నానది. అంతేకాకుండా ఇది చాలా సేఫ్ రా. ఇప్పుడు నువ్వు మంచిగానే పోతావు బండి మీద, ఎదురు వచ్చి కూడా మనిషి వస్తాడని గ్యారెంటీ ఏముంది? పుచ్చుకున్నాడు వచ్చి గుద్దితే చచ్చిపోతావు నెత్తి వాళ్ళు.
అన్నా, నాకేం కాదు, నేను ఐరన్ బాడీ.
అబ్బో,
రాయి రాయి కింద రాయి వలుగుతుంది.
అది కాదురా, ఇక ఇది పెట్టుకోపో, సేఫ్గా పోయి సేఫ్గా వస్తావు. గట్లా
ఇంట్లో అమ్మ నాన్న చెప్తేనే అయినా, ఇంకా గీడి చెప్తుంటున్నాడా?
అదేరా నా బాధ, అందుకనే. సరే ఇప్పుడు ఏమంటావు, పెట్టుకోనంటావు? చెప్ప వినకపోతే షడంగా దూరం పడుతుంది. మరి అది డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయా దగ్గర? అంతేనా?
అది కాదే, మన నిజామాబాద్ వాళ్ళకి ఎందుకే డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ పేపర్లు?
ఎందుకు నిజామాబాద్లో తోకలు ఉన్నాయా?
అది కాదే, వాళ్ళన్న పోలీసు వాళ్ళు ఆపిరనుకో, వెంటనే ఆ పెద్దనకో ఈ పెద్దనకో ఫోన్ చేస్తే అయిపోయి వెంటనే పోలీసు వాళ్ళు.
నువ్వు నిజంగా కరెక్ట్ చెప్పినావురా. ఇప్పుడు పోక పోక స్కిప్ పడి కాలు తిరిగి బండి డ్యామేజ్ అయితే ఆ పెద్దన్న పేరు చెప్తే బండి చక్కగా అయితే నువ్వు చక్కగా అయితే ఇంట్లో వాడు.
అది కాదన్న, నీ కాళ్ళు మొక్తా తొందర కానీ
అరే చెప్పేది వినరా, కనీసంగా స్పీడ్ బ్రేకర్లు, గ్రీన్ లైట్, రెడ్ లైట్ అన్నా చూసుకోరా.
చెప్పు. నేను రెడ్ లైట్ గ్రీన్ లైట్ ఎప్పుడు జంప్ కావాలన్నా అవన్నీ నాకు తెలిసే.
తెలుసా? ఇక చివరి మాట, ఆఖరి మాట చెప్తున్నా, ఇక ఏమి అనుకోవు. పొయ్యి దగ్గర తాగు అద్దట్లేదు, నువ్వు తాగితే ఎన్నిసార్లు అలా పడిపోతే ఆ మళ్ళా నేను తీసుకుపోయినా వాడు పెట్టినా, అవునా కదా? తాగు, పీకల దాకా తాగు, ఆన్నే వండుకొని పొద్దున లేసిరా.
కరెక్టే, అంతేనే.
అంతేనా? ఎందుకోసం చెప్తున్నా, మీ అమ్మ నాన్న భార్య పిల్లలు నీ మీద ఆధారపడి ఉండవు. నువ్వు చక్కగా ఉంటే, నువ్వు బతుకుంటేనే కాదు, లేకుంటే వాళ్ళని రోడ్ల పాలు చేసినోడు అవుతావు. అర్థమైందా?
అర్థమైందన్న, తొందర కానీ.
అరే ఇగో మళ్ళీ చెప్తున్నా ఆఖరి మాట, చెప్పని వినకపోతే షడంగా పడుతుంది నీ కర్మ. గంగలో పో.
బాబు అబ్బా, ఇక నెత్తంతా పాగలు చేసిందే. ఇక నాలుగేమో అంటున్నది. ఏం చేయలే, ఎండలో పడలేదు.
తాగనా? తాగుతూనే కరెక్ట్ ఉంటుంది నా బాడీ. అబ్బా ఆ తెప్పకాడ కోడి కదా జట్టించినట్టు జట్టించిందే. ఇప్పుడు నా బండి కరెక్ట్ అవుతుంది. ఏ బండి బుద్ధిముండా, ఆ పెద్దనే చెప్పినట్టు no red light no green light. ఈడ బండి చాలైందంటే నిజామాబాద్ హోటల్ ముంగట నాగల. ఏమనుకున్నావు? అరే ఏంద్రా పోయి ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్గా పోతున్నా. ఒక్కొక్కడు నా స్పీడ్ కిందనే పడుతున్నారే. ఏమనుకున్నావు? మన నిజామాబాద్ నిజామాబాద్. అవ్వా ఈ ఆడబడ్డనే, ఓరి అవ్వ కంకర్లో పడ్డనే నాయ్యా. అబ్బా రక్తం కారుతుంది అన్నా. ఇట్లా కాదు అట్లా కాదు, ఇక అట్లా కాదన్నా, ఇక హాస్పిటల్ పోతా, దావతా దేమద్దిగా. ఆటో
हाँ, किधर जाना है भैया?
అన్నా చూసినావు కదా, నేనే స్కిడ్ అయిపడ్డ, నెత్తి మీద ఆల్రెడీ రక్తం కారుతున్నది, హాస్పిటల్ పోని.
हाँ, 200 रुपया होता, 200 రూపాయలు.
అన్న గిడి గిన్నె ఉన్నది కదా, 100 రూపాయలు తీసుకో.
లేదు లేదు, ఇంకొక ఆటో చూసుకో. జాओ.
అన్న ఏం చేస్తావన్నా, నడనన్నా.
బయట బయట.
అవ్వా అయ్యా వచ్చిందా?
उतरो, आ गया, उतरो.
Doctor sir, doctor Seenu sir, orthopaedic doctor sir, ఓ doctor sir వస్తున్నాడు.
ఏమా ఎవరయ్యా? ఫుల్ తాగినట్టున్నావే. తాగినావేంది?
ఇలా సండే అని ఒకటే పెగ్గు అయినా సార్, మేము అబద్ధం ఆడం, నిజామాబాద్ వాళ్ళము.
ఏమైంది?
ఆల్రెడీ నేను స్కిట్ అయి పడ్డా సారు.
పడ్డావా? దా దా ఇక్కడ కూర్చో కూర్చో.
అబ్బా అవ్వు
ఏమయ్యా ఏడ తగిలింది దెబ్బ?
నెత్తి తగిలింది సారు, నెత్తికి.
హెల్మెట్ పెట్టుకోలేదే నువ్వు?
హెల్మెటా? అది హెల్మెట్ రిపేర్కి ఇచ్చిన సారు.
బండి రిపేర్ చేయాలని వచ్చినాం కానీ హెల్మెట్ రిపేర్ చేస్తారు
అది అద్దం పలిగిపోతే మా అన్న చెప్పి నిజామాబాద్ అంగట్లో వేయించిన సార్. మేము అబద్ధం ఆడం, నిజామాబాద్ వాళ్ళము.
నీ అద్దం పలిగిపోయింది కానీ ఇలా నీ నెత్తి పలిగింది.
అయ్యో ఏం చేద్దామంటారు?
నీ అద్దం పలిగిపోతే పలిపోయింది, నెత్తి పలిగింది, కుట్లేయాల.
కుట్లంటే కొంచెం మత్తు సూది ఇచ్చేసారు. మత్తు సూది
ముందే మత్తులో ఉన్నావు, ఆ మత్తు తీస్తే నీకు ఎక్కదయ్యా? ఇంకా ఎక్కది, ఓర్చుకో.
అంటే ఎక్కదా? ఓడ్చుకోనా? నా బతికెప్పుడు ఓడ్చుకున్నాడే సారు.
ఏమయ్యా కుక్క లెక్క అరుస్తున్నావు? అట్లా అరిచినావనుకో వేసిన కుట్లు మళ్ళీ తెగిపోతాయి, మళ్ళీ డబల్ కుట్లు అయ్యబడతాయి.
అది సార్ ఓర్చుకుంటా. నీవేం భయం సార్, ఎట్లా చెప్తావు? ఈ ముఖం పెట్టుకుని మా ఊరోళ్ళకి ఏం చెప్పాలా? అప్పటికి ఆల్రెడీ తెలిసిపోయింది. ఆల్రెడీ ఇప్పటికే వాట్సాప్లో మొత్తం తెలిసిపోతుంది. రోడో ఓడో అంటే బరాబర్ గుర్తుపడతారే. అయ్యా సారు
ఇంకా ఎక్కడ జరిగింది? చేతులు కూడా ఫ్రాక్చర్ అయింది. పట్టే.
కట్టు సారు, మా పెద్దన్న వస్తున్నాడు పైసలు పట్టుకొని. ఎన్నంటే ఇస్తారు సారు యాక్సిడెంట్ అయినాయి అంటే. అవ్వా ఎంత పని అయిపోయా సారు. మా అన్న చిలుక చెప్పినట్టు చెప్పిండు, హెల్మెట్ పెట్టుకొని పోరా, హెల్మెట్ పెట్టుకొని పోరా అంటే షోకని పోతే బాగైందంటే ఇదే సారు. వస్తున్నాడు మా సారు.
ఎక్కడ ఉంటావు నువ్వు?
నేను నిజామాబాద్ లోకల్ సార్, చండీగాడు.
మరి ఎవరు లేరా మీకు?
వస్తున్నాడు సారు, పెద్ద వస్తున్నాడు, ఆల్రెడీ వెళ్ళిండు. అయ్యా
నమస్తేనండి.
నమస్తే నమస్తే సార్.
ఏమయ్యా మీ వాడు ఏమైతా నీకు?
మా తమ్ముడు సార్.
ఫుల్ తాగిండు, తాగి పడ్డాడు, మళ్ళీ హెల్మెట్ పెట్టుకోలే. మీ సిటీలో హెల్మెట్ పెట్టుకోరా?
ఏ పెట్టుకుంటారు సార్, ఎందుకు పెట్టుకోరు? పెట్టుకుంటారు, కానీ బండికి ఎంత పెట్టుకుంటారు సార్?
పెట్టుకుంటారా? ఇదేందయ్యా బండికి ఎంత పెట్టుకున్నాడు?
అంటే
తలాన్ని పెట్టుకుంటే సేఫ్టీ ఉంటుంది, ఇలా ఎంత పెట్టుకుంటే ఏమవుతుందయ్యా?
అది కాదు సార్, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నెత్తికి పెట్టుకుంటారు. ఇక దోస్తులు కాలంగా దీనికి బండి వెనక పెట్టుకొని ఇద్దరు ముగ్గురు కలిసి కట్టుకోరు
చూడు, మీ వాడిది నెత్తి పగిలి కుట్లు పగిలిపోయినాయి. మరి ఇప్పుడు ప్రథమ చికిత్స చేసిన తర్వాత హైదరాబాద్ తీసుకపోవాలా?
సార్. సార్
అప్పటి వరకు కొన్ని మెడిసిన్ రాసిస్తా.
సరే
సారు, అయ్యా అబ్బా అబ్బా అన్నా అన్న అర్థమైపోతుందన్నా. హెల్మెట్ పెట్టుకుంటే నాకు ఈ పరిస్థితి వస్తుండేనా? దయచేసి అందరూ హెల్మెట్ పెట్టుకోవాలన్నా. మానవుడు క్లాస్ రూమ్లో కానీ అతి వేగంగా కానీ చాలా మంది ఇట్లనే యాక్సిడెంట్ అవుతుందన్నా.
సార్. సార్ ఇదో చూడండి సార్.
ఏమైందయ్యా? పడిపోయిందా?
పడ్డాడు సార్.
ఒక్క నిమిషం.
ఏమో సార్.
సారీ, మీ వాడు చనిపోయాడు.
అయ్యో సార్,
బ్లడ్ మొత్తము క్రాక్ అయిపోయింది, మొత్తం గడ్డ కట్టిపోయింది.
అవును సార్,
ఆ గడ్డ కట్టిపోయి చనిపోయింది.
చెప్తే వినలే సార్, హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పిన ఏం పిల్లరా.
హెల్మెట్ అన్నటువంటి బాధ్యత ప్రతి ఒక్కరు హెల్మెట్ వేసుకుంటే తమ ప్రాణాలను కాపాడుకున్నట్లయితారు. తన కుటుంబం, చిన్న పిల్లలు ఉంటారు, అనాథలు అయిపోతుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ హెల్మెట్ పెట్టుకొని ఈ రోడ్డు భద్రత నియమాలు పాటించాలని కోరుకుంటూ.
ఎక్కడీ పోవడం నడుమనీ నాటకం విధిలీలా, జంటయే బంధం రక్త సంబంధం గురుడుగా రాదుగా తుదివేళ మరణమనేది.
Thank you అన్నా. Thank you children, congratulations, thank you so much. మంచి జనానికి ప్రేమను పంచడమే వారి మానవీయత. జనం Nizamabad assistant commissioner of police traffic Shri T Narayana గారిని కోరుతున్నాను. నారాయణ గారు.
Watch the videos and videography, photography, the data. Thank you. పండుటాకు రాలిపోవడం ప్రకృతి ధర్మం బిడ్డ. 60 ఏళ్ళు 70 ఏళ్ళ తర్వాత జీవితం మన చేతిలో ఉండకపోవచ్చు, కానీ 14 ఏళ్ళు, 15 ఏళ్ళు, 16, 18, 20, 30 ఇది మధ్య వయస్సు, మనం బతకాల్సిన వయస్సు, సాధించాల్సిన వయస్సు. ఈ వయసులో ఏర్పాటు చేశారు పెద్దలు. దయచేసి అర్థం చేసుకోండి, సహకరించండి, అవలోకించండి, అవగాహన పరచుకోండి. Thank you.
తాగితే బండి నడిపితే ఎలాంటి ప్రమాదం జరిగే ఆస్కారం ఉండదు. మనం ఒకసారి ఒక రెండు చిన్న వీడియో క్లిప్స్ చూసాం. చూశారు కదా, ఇక్కడ రెడ్ సిగ్నల్ పెడితే ఇక్కడ వెహికల్స్ అన్ని ఆగి ఉన్నాయి, బస్సు వాడు మాత్రం ఆపలేదు, అందుకే యాక్సిడెంట్ జరిగింది అక్కడ. నెక్స్ట్ ఇంకొక చూసారా, హెల్మెట్ ఉండడం వల్ల అతను లేచి నిలబడగలిగిండు. హెల్మెట్ లేకపోతే ట్రక్ కింద తలపడ్డా బ్రతికే ఛాన్స్ ఉంటుందా? సో.
దేశంలో ప్రతి సంవత్సరము 5 లక్షలకు పైగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. 1,50,000 మంది పైగా ప్రాణాలు కోల్పోతున్నారు. అంటే దాని అర్థం ప్రతి నిమిషానికి ఒక ప్రమాదం జరుగుతుంది, ప్రతి 3 నిమిషాలకు ఒక ప్రాణం ఎక్కడో ఒక చోట పోతుంది. సో ఇది మనందరం సీరియస్గా ఆలోచించి మనందరి భాగస్వామ్యంతో దీన్ని తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. సో ఎక్కువ శాతం మంది 15 to 35 age group వాళ్ళే చనిపోతున్నారు. సో అందుకనే మనందరము ఎవరికైనా సరే రోడ్ ఎక్కనిదే రోజు గడవదు. సో మనందరం రోడ్డు పైకి వెళ్తే we will be called as road user. So as a road యూజర్గా మనందరం చేయాల్సింది ఒకటే పని ఉంటుంది, అది డ్రైవింగ్ని కరెక్ట్గా చేయడం. సో ఈ చిన్న ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్న సందర్భంలో ఈ స్కూల్ మీరు కాబోయే భావి భారత పౌరులు మీరు రేపు పొద్దున లైసెన్స్ తీసుకొని రోడ్ల మీద బండ్లు నడుపుతారు కాబట్టి మీ ఏజ్ గ్రూప్ని టార్గెట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, సో మన తెలంగాణ దేశంలో 8th స్టేజ్లో ఉంది, 8th నెంబర్లో ఉంది. అన్ఫార్చునేట్లీ మన కంట్రీ ఇండియా నెంబర్ 1 స్థానంలో ఉంది. సో ఈ గ్లోబల్ బర్డెన్ అనేటటువంటిది ఎర్లీ 2000స్లో 9th పొజిషన్లో ఉన్నది, ఇప్పుడు 3rd పొజిషన్కి వచ్చింది. సో చాలా చాలా నష్టం జరుగుతుంది. అది పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీకి నష్టము, తర్వాత రాష్ట్రానికి దేశానికి కూడా చాలా నష్టం జరుగుతుంది. సో మరి ఎక్కడైనా ప్రమాదం లేని దేశం ఏదైనా ఉందా అని చూస్తే స్వీడన్ అనే దేశంలో 1995లో ఒక నిర్ణయం తీసుకున్నారు పార్లమెంట్లో, జీరో విజన్ అని ఒక చట్టాన్ని తయారు చేసుకున్నారు. ఈరోజు ఆ స్వీడన్ దేశంలో ఆల్మోస్ట్గా ప్రమాదాలలో మరణించే సంఖ్య 0. So it's like a road safety is like a disease which can be preventable. మనకు ఒక 4-5 సంవత్సరాల కింద చూసినట్లయితే కరోనా వచ్చింది. కరోనా వస్తే మనకు గవర్నమెంట్ నుంచి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఏం చేయమని? మాస్కులు పెట్టుకోమని, శానిటైజ్ చేసుకోమని, వ్యాక్సిన్ తీసుకోమని, సోషల్ డిస్టెన్స్ సేఫ్గా ఉన్నాం. అలాగే రోడ్డు నిబంధనలు కూడా ఉన్నాయి, వాటన్నింటినీ పాటించి కూడా మనము సేఫ్గా ఉండాల్సిన అవసరం ఉన్నది. సో మీరందరూ ఇప్పుడు వెహికల్ నడపట్లేదు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రులకి సేఫ్టీ మెజర్స్ తీసుకొని సేఫ్గా ఉండాలని తెలియజేయాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారికి మరియు అడిషనల్ డీసీపీ గారికి మరియు వేదికపైన ఉన్న పెద్దలందరికీ మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ విభాగం వారు ఏదైతే ఓరియంటేషన్ ఉందో ఆ ప్రోగ్రాంకు నాతో పాటు వచ్చినటువంటి అడిషనల్ కలెక్టర్ గారు అంకిత్ గారు, మరి మన సూపరింటెండెంట్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ సోమిరెడ్డి గారు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అథారిటీస్ అందరు కూడా పేరు పేరున, all the dignitaries on the dais, మరి వివిధ స్కూళ్ళ నుండి వచ్చినటువంటి పిల్లలకు, పత్రికా విలేకరులకు, మరి కాంగ్రెస్ పార్టీ నాతో పాటు వచ్చినటువంటి సోదరులకు అందరు కూడా నమస్కారం. ఆడిబుల్? పిల్లలందరూ కూడా ఒక 5 నిమిషాలు సైలెంట్గా ఉంటే నేను ఎక్కువ టైం తీసుకున్నాను. నేను యాక్చువల్లీ సిరికొండకి వెళ్ళేది ఉంది. సో ఇప్పటికే ఒక I'm late by 1 hour. So ఇంకా నేను ట్రావెల్ చేయడానికి ఒక 1 hour. India, it's the young India. 25 కంటే బిలో ఉన్న ఏజ్ ఉన్న పిల్లలే దగ్గర దగ్గర మన పాపులేషన్ 40% ఉంది. అంటే 40% of the Indian population is below 25 years. వీళ్ళే మనకు భావి భారత పౌరులు, వీళ్ళే మన భారతదేశ భవిష్యత్తు. కాబట్టి వాళ్ళ పిల్లలను మరి వాళ్ళ సేఫ్టీ గురించి మనం రోడ్డు మీద రోజు ప్రయాణం చేస్తూ ఉంటాం. మన కుటుంబ సభ్యులు, మన హైయెస్ట్ మోర్టాలిటీ యంగ్ పీపుల్లో ఉన్నది ఒకవేళ అంటే అది only because of road traffic accidents. నేను చూస్తాను, యాజ్ ఏ డాక్టర్గా కూడా నేను ప్రాక్టీస్ చేసినప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ మేజర్గా ఉంటుండే ఆర్థోపెడిక్స్లో. సో డొమెస్టిక్ ఇంజరీస్ చాలా తక్కువ, అది కూడా యంగ్ పీపులే. మరి ఇప్పుడు మన పోలీస్ విభాగం వారు, ట్రాన్స్పోర్ట్ వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో మనకు తెలిసిందంటే బేసిక్ థింగ్స్, తర్వాత మనము ఇన్ఫర్మేటివ్ రోడ్ సైన్స్, ఇవన్నీ కూడా మనము ప్రతి ఒక్కరు ఇదంతా కూడా చదువుకొని ఖచ్చితంగా మనం పాటించాలి. ముఖ్యంగా ఇప్పుడు ఆర్టీఏ వాళ్ళకు కూడా నేను కోరుకునే ఏదంటే నా యొక్క సజెషను, మీరు ఇది ఈ చార్ట్స్ అన్ని కూడా అన్ని స్కూళ్ళలో, అన్ని కాలేజీలలో ఇవి మరి పబ్లిక్ ప్లేసులలో ఇవి అటాచ్ చేస్తే వాళ్ళు రోజు కాలేజ్ పోయేటప్పుడు, వచ్చేటప్పుడు, వీళ్ళు స్కూల్ పోయేటప్పుడు చూస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే పబ్లిక్ ప్లేస్లలో కూడా ఇవి ఈ సిగ్నల్స్ అన్ని కూడా మనము కొంచెం డిస్ప్లే చేస్తే బాగుంటుంది. మోస్ట్ ఆఫ్ the times ఇప్పుడు ఇక్కడ అంటే ఈ డ్రామా కానీ ఇదంతా కూడా చూసింది ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో ప్రాబ్లం వస్తుంది, హెల్మెట్ వల్ల ప్రాబ్లం వస్తుంది అని చెప్పారు. Even though it's a major issue అయినప్పటికీ నాకున్న సమాచారం మేరకు most of the times is rash driving. Rash driving is one అనేది ఒక సేయింగ్ ఉంది. ఇప్పుడు ఏమైందంటే ర్యాష్ డ్రైవింగ్లో మరి రోడ్స్ ఎంత క్వాలిటీ ఉన్నాయి, మన వెహికల్ ఎంత కంట్రోల్లో ఉన్నది, మీకు చూడకుండా మనం ఇప్పుడు మెడికల్ టర్మ్లో ఒకటి టన్నల్ ఎఫెక్ట్ అంటారు. ఎంత స్పీడ్ పోతే నీకు అంత తక్కువ కనబడుతుంది విజన్, ఏరియా కూడా తక్కువ తగ్గిపోతుంది అన్నట్టు టన్నల్ లాగా కనబడుతూ ఉంటుంది. సో కాబట్టి speed is one of the major reasons for accidents. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సిడెంట్ కాకుండా ప్రివెంట్ చేయడం అన్నదే ప్రథమ లక్ష్యం. దానికి ఈ ఆల్కహాలిజం ఒకటి, తర్వాత ఈ స్పీడ్ ఒకటి, ఈ సిగ్నల్స్ పాటించడం ఒకటి, ఈ 3-4 ఫండమెంటల్స్ మనము పాటించినట్టయితే నాకు తెలిసి చాలా 90% ఆఫ్ the accidents మనము తగ్గించవచ్చు. అది కాకుండా మళ్ళా ఇప్పుడు మెడికల్ టర్మినాలజీలో గోల్డెన్ అవర్ అంటారు. యాక్సిడెంట్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా ఒక 1 అవర్లో అందించే ట్రీట్మెంట్ మీదనే దగ్గర దగ్గర 70 to 80% of the deaths depend అయి ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర ముఖ్యంగా అధికారులకు తెలుసు, ఇప్పుడు మన రూరల్ కాన్స్టిట్యున్సీలో మ్యాక్సిమం యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. నిన్ననే ఒక యాక్సిడెంట్ అయింది అర్తూర్లో, నిన్న మొన్న ఒక యాక్సిడెంట్ అయింది నల్లవెల్లిలో, పాపం డైరెక్ట్ చనిపోయారు వాళ్ళు. ఎందుకు చనిపోతున్నారు అంటే అది హై స్పీడ్ ఇంజరీస్. హైవే మీద ఎట్లా ఉంటుందంటే ఇట్లా హై స్పీడ్ ఇంజరీస్ ఉంటాయి, యాక్సిడెంట్స్ అంటే హై స్పీడ్ యాక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, స్పాట్ డెత్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అదే ఇప్పుడు మనకు రూరల్ ఏరియాలో కాకుండా అర్బన్ ఏరియాలో అయితే తక్కువ ఉంటుంది స్పీడ్, వెహికల్ స్పీడ్. కాబట్టి ఆ హైవేస్ మీద మనకు కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మరి అదేవిధంగా ఎక్కడనే ఇప్పుడు మనము మొన్న మన హెల్త్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, మన ఇందల్వాయిలో ఒకటి ట్రామా కేర్ సెంటర్ కూడా ఇమీడియట్గా ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే యాక్సిడెంట్ అయిన తర్వాత మనకు 108 మన హైవే స్క్వాడ్ ఉంటుంది, వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా కన్సర్న్ దగ్గర హాస్పిటల్ తీసుకపోతే ఫస్ట్ 1 అవర్లో అయితే మనం మెజారిటీ లైఫ్స్ను మనం సేవ్ చేయగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీరందరూ కూడా పిల్లలు, మీరు పిల్లలు కాదు, మీరు భావి భారత పౌరులు. కాబట్టి మీరు ఇక్కడ ఇవన్నీ కూడా నేర్చుకుని, మీరు నేర్చుకునే కాకుండా మీ కుటుంబ సభ్యుల్ని, మన పేరెంట్స్ని, మన బ్రదర్స్ సిస్టర్స్ని కానీ ఇంకా ఇంటి దగ్గర ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎడ్యుకేట్ చేసి మనము ప్రాణహాని కలగకుండా, యాక్సిడెంట్స్ కాకుండా మనము తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దీన్ని మనము ఇంకా కంటిన్యూగా, మరి ఇది నాకు తెలియదు ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులకు ఒకసారి ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారో, మీరు స్మాల్ స్కేల్ కూడా లేకుంటే ఎవ్రీ స్కూల్లో కొంచెం కొంచెం ఒక 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి, లేకుంటే ఎవ్రీ 1 ఇయర్ ఒకసారి ఎవ్రీ స్కూల్లో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ conduct చేస్తే it will be more useful అని చెప్పి నా సజెషను. మరి ఇవాళ నేను ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ వాళ్ళను, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ చేస్తే కానీ, అంటే one of the awareness is one of the main key for the prevention. కాబట్టి మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి ముందుకు వస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.